హాయ్ ఫ్రెండ్స్, ఇవి అసలు కోడి పిల్లలు Chandu farm నుంచి తెప్పించాను. ఫస్ట్ సారి సోనాలి తెప్పించాను, అవి కేజీ కేజీ పావు వరకు పెరిగాయి. ఇవి రెండోసారి ఇవాళనే తెప్పించడం జరిగింది. నా పేరు ప్రవీణ్ రెడ్డి, వేపలగడ్డ, సుజాత నగర్ మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ మాది. ఈ రాత్రి ట్రైన్కి వేసారు కాకతీయకి. ఈరోజు ఉదయం మాకు డెలివరీ చేశారు. డెలివరీ అయినాయి, తీసుకొచ్చాను. మీ నా రెండు వందల పిల్లలు తెచ్చాము. రెండు వందలలో ఒకటి తొక్కుని చనిపోయింది. రెండు వందలు గాను ఇది అసలు పోయినసారి అయితే మటుకు మోటాలిటీ అంటే అండి ఏమీ జరగలేదు మాకు. ఈసారి ఒక పిల్ల చనిపోయింది. Thank you. ఇది మూడో గంప.